Makara Rasi వారికి ఈ వారం కొన్ని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబ పరంగా కొన్ని చికాకులు అనేవి ఉంటాయి. అలాగే ఉద్యోగంలో కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ఉద్యోగం బదిలీ కావచ్చు, లేదా ఉద్యోగం మారాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అయితే ఉద్యోగం మారేటప్పుడు కొన్ని ఉద్యోగాలు మంచి వస్తాయి. వాటిని జాగ్రత్తగా పరిశీలించి ఏ ఉద్యోగంలో వెళ్తే బాగుంటుందో ఆలోచించుకుని వెళ్ళండి. ద్వితీయంలో రాహు, కుటుంబ స్థానంలో రాహు ఉన్నారు. ఒక్కోసారి మనం తీసుకునే నిర్ణయాలు కూడా తప్పుడు అవ్వచ్చు. ఒక నిర్ణయం తీసుకుంటే అదే తీసుకోవాలి, అదే వెళ్ళాలన్న భావనలో ఉంటారు. అయితే ఆ నిర్ణయానికి అది కరెక్టా కాదా అని ఆలోచించి వెళ్ళాలి. రాహు ఒక మాయ ప్రపంచాన్ని సృష్టిస్తారు. మిమ్మల్ని మాయలో అలా ఉంచుతుంటారు. ఓహో బాగానే వచ్చింది, బాగుంది, సరే ముందుకు వెళ్ళిపోదాం అన్న ధోరణి వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఇటువంటి విషయాలలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు స్థిరంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారు. అలాగే ఆర్థిక పరంగా కూడా కావచ్చు, ధనం వస్తుంది, దాన్ని సద్వినియోగపరచుకోవాలి, లేకపోతే వృధా అయ్యే అవకాశం గోచరిస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులు ఈ వారం చక్కగా ఉంది. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా అనుకూలంగా ఉంది. ఏ పని చేసినా నిర్విరామంగా కష్టపడతారు. కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. విదేశాల్లో ఉన్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ అవకాశాలు చక్కగా వస్తాయి, వాటిని ఉపయోగించుకోండి. వివాహాది శుభకార్యాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జాతక పొంతన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. అలాగే వివాహం అయిన వాళ్ళు జీవిత భాగస్వామితోటి విభేదాలు లేకుండా చూసుకోవాలి. మాట మాట పెరగకుండా సామరస్యంగా ఉండడం, ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా కలిసి వస్తుంది. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవాలి. నూతన గృహం కొనాలనే ప్రయత్నం చేసే వారికి గృహం కొనవచ్చు. చక్కగా ఈ వారం రాణిస్తుంది. దైవారాధన ఎక్కువ చేస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు గణపతిని ఆరాధించడం, గణపతి స్వామి వారికి గరికతో పూజ చేయడం చెప్పదగిన సూచన. అలాగే జిల్లేడు ఒత్తులతోటి ప్రతిరోజు గణపతి స్వామి వారికి దీపం పెట్టండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ మంగళవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.